Hi friends, welcome to our channel. Sumathi Gautam నుంచి తప్పించుకొని ఆ జనాల్లో నుంచి అలా ఇంటి దగ్గర వరకు వచ్చేస్తుంది. ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది తన ఇంట్లోకి. కానీ గౌతమ్ కూడా సుమతి వెనకాలే ఇంటి లోపలికి వచ్చేస్తాడు. సుమతి ఎవరికి కనిపించకుండా ఇంట్లో అలా సోఫా వెనకాల దాక్కుని ఉంటుంది. ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండరు. సీత ఒక్కదే తన గదిలో పైన నిద్రపోతూ ఉంటుంది. సీతకి ఏమీ అర్థం కాదు. ఇటు సుమతి వచ్చిందన్న విషయం కూడా తెలియదు. ఇక సుమతి ఎవరికి వినిపించకుండా కనిపించకుండా అలా దాక్కుని ఉంటుంది. గౌతమ్ కత్తి పట్టుకొని సుమతిని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సుమతి తప్పించుకుంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా గౌతమ్ చేతికి దొరికిపోతుంది సుమతి. ప్లీజ్ నన్ను చంపొద్దు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఆయన గౌతమ్ వినిపించుకోడు. కత్తి పట్టుకొని అలా చంపే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఒక్కసారిగా సుమతి అరుస్తుంది. ఆ అరుపుకి సీతకి మెలకు వస్తూ ఉంటుంది. సుమతిని ఒక్కసారిగా అలా నెట్టేస్తాడు గౌతమ్. అలా కింద పడిపోతుంది. తలకి గాయమవుతూ ఉంటుంది సుమతికి. ఇక అలా ఒక్కసారిగా కత్తి సుమతి మీదకి వేటు వెయ్యబోతూ ఉంటాడు గౌతమ్. ఆ అరుపుకి సీత బయటికి వస్తుంది. కిందకి దిగి వచ్చిన తర్వాత సుమతిని చూస్తుంది. ఆ స్థితిలో చూసి అత్తమ్మ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. గౌతమ్ సుమతిని చంపేస్తాడు. ఇక సీత పరిస్థితి ఏమవుతుందో ఎలా ఉంటుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.